Allu అర్జున్ను ఆయన కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, ఆయన ముక్కు ఇరిగిందా, ఇంకేం ఇరిగింది, ఆయన పోయి అందరు పరామర్శిస్తుర్రు. నీ మనకేమవుతుంది మనకేమవుతుంది? నువ్వు అరెస్ట్ చేస్తివి, తీసుకొని పోయి జైలు వేస్తివి, ఒక్కరోజు ఉండకుండా బయటకు వచ్చే బయటకు వచ్చిండని మండుతుందా, కోపమవుతుండ్రా, లేకపోతే ఏం జరుగుతూ ఉంది దాని గురించి చర్చ అసెంబ్లీలో ఎందుకంటే నాకు అర్థం కాదు. ఎస్, నేను అంటున్నా, ఒకవేళ మీకు స్పష్టంగానే ఉంటే, స్పష్టంగా స్పష్టంగానే మీరు ఉంటే మీరు ఏం చేయాలి? ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. పలకరిస్తాడా, పలకరియడా, చూస్తాడా, చూడడా, వాళ్ళ ఇంటికి పోతారా పోరా అన్న చూస్తారు మీరు. ఆ బాధితుల ఇంటికి పోతారా పోరా అన్నది చూసి మీరు అరెస్ట్ చేస్తారా? దేనికి అరెస్ట్ చేసిర్రు అసలు? అరెస్ట్ చేసిన వాళ్ళు దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మరిగినట్టు కాదండి, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో ఉంది. మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? ఎప్పుడు అరెస్ట్ చేయాలి? ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. మీరేమో దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మరిగినట్టు అంత ఎక్కడిదాక్కడ అయిపోయినాక ఆయన ఏదో సక్సెస్ మీట్ పెట్టుకోవడాలి, మీ పేరు పలకపోతే పొద్దునే అరెస్ట్ చేస్తారు, ఆగం పట్టిస్తారు. ఆయనకేదో పేరు ఉన్నోళ్ళు లేకపోతే పరిచయం ఉన్నోళ్ళు నలుగురు ఐదుగురు ఇంటికి వచ్చిపోయారు, నలుగురు ఐదుగురు ఏమో చాలా మందే వచ్చారు. దాంట్లో తప్పే ఉంది, దాన్ని కూడా అసెంబ్లీలో తీసుకొచ్చి చర్చలు పెడుతున్నారు మీరు. ఎంత హీనమండి, ఎంత దుర్మార్గం. allu arjun ఏం శుద్ధపూస కాదు, allu arjun ఏం మంచోడు కాదని మంచోడు అని నేను అంటలేను. ఎస్, ఆయన వల్ల ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణము కొట్టుకుంటోంది, దాన్ని మేము తప్పు పట్టాం. కాకపోతే ఇక్కడ ఎవరు వైఫల్యం, ప్రభుత్వం కూడా వైఫల్యం బా బాధ్యత వహించాలి. ఎస్, మీరు ఆ రోజు పోలీసు వాళ్ళతోటి పూర్తి స్థాయిలో బందోబస్తు చేస్తే అక్కడ ప్రాణాలు పోతుండేనా? బెనిఫిట్ షోట్లు బెనిఫిట్ షోలు ఉన్నాయి అన్నది మీకు తెలియదా? ప్రభుత్వం ఎవరు నడుపుతారు? కేసీఆర్ నడుపుతా ఉండా ఈడ? కాదు కదా. లేకపోతే కేటీ రామారావు నడుపుతా ఉండా ప్రభుత్వాన్ని ఈడ? కాదు కదా. allu arjun సినిమా రిలీజ్ ముందు రోజు ప్రభుత్వం ఎవరిది ఉన్నది? కేసీఆర్ది ఉందా, కేటీఆర్ ఉందా, లేకపోతే పక్కన ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ఉందా, లేకపోతే మాజీ సీఎం వైఎస్ జగన్ ఉందా? ఈడ revanth reddy గారిదే కదా ఉంది. revanth reddy గారికి తెలియదా బెనిఫిట్ షో ఉందా లేదా? మరి ఆయన పోతుండే. మామూలుగా సర్వసాధారణంగా ఈ షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఈ హీరోయిన్ వస్తుంది ఆ హీరోయిన్ వస్తుంది అని చెప్పేసి ఈ మెట్రోల చుట్టూ బోర్డులు పెట్టి ఓ నాలుగైదు రోజులు ప్రచారం చేస్తారు. చేసిన తర్వాత తీరా హీరోయిన్ వచ్చిన రోజు ఈ యువకులందరూ, ఈ అంటే మళ్ళీ చెప్తున్నా పర్టికులర్గా ఈ అణగారిన యువకులందరూ కూడా, బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి యువకులందరూ కూడా ఓట్లు వేయనికి ఎవరి ఓట్లు వాళ్ళకు వేసుకొని శాత కాదు కానీ అడికి ఉరుకుతారు. యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, ఉరుకుతారు. ఏ కొంచెం బాధ అనిపించినా ఏందన్నా గిట్లా అంటున్నావు బాధ అనిపించినా అంటే ఎస్, టెస్ట్ చేసుకో, ఒకసారి పరిశీలన చేసుకో, నీకు అర్థమవుతుంది. నీ ఓటు నువ్వు వేసుకున్న రోజు, నీకు నువ్వు కాపాడుకున్న రోజు మాత్రం ఇటువంటి మాటలు సమాజం నుంచి నువ్వు ఎదుర్కోవు. సో అప్పటిదాకా ఆలోచన చేసుకో. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ కాడికి పోతారు, ఆ సెలబ్రిటీల కాడికి. మీరు గమనించారు, ఖచ్చితంగా పోలీసు వాళ్ళ కాడికి వస్తారు.
పోలీసు వాళ్ళు భారీ బందోబస్తు ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటారు ఆడ. అరే ఆఫ్టర్ ఆల్, ఇక ఆఫ్టర్ ఆల్ అని కూడా అనొద్దు, చిన్న స్థాయో పెద్ద స్థాయో ఓ సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి ఒక హీరోయినో హీరోనో వచ్చినప్పుడు మీరు చేస్తారు. అటువంటిది పుష్ప అని ఓ ఆయన నేషనల్ అవార్డు గ్రహీత అని చెప్పేసి ఆయనకు జర ఎంతో కొంత పేరే ఉన్నది. అటువంటి ఆయన వస్తున్నప్పుడు మీరు ఏం చేయాలి? బందోబస్తు ఏర్పరచుకోవాలి. ఏంది మరి ఈయన వస్తుండట, ఆయనకు ఇన్స్ట్రక్షన్, మీరు రాకండి ఈడ ఇబ్బంది అవుతా ఉంది చెప్తారు కదా. అది ప్రాణం పోవడంలో allu arjun ఎంత తప్పు ఉందో ప్రాణం పోవడంలో ప్రభుత్వాన్ని అంతే తప్పు ఉంది. మీరు అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు మీరు బెనిఫిట్స్ అనేది పుష్పకు ముందే తీసేస్తుంటారు. ఇక ఆమె చచ్చిపోయింది, ఆయన చచ్చిపోయింది, ఇక మేము బెనిఫిట్స్ వాళ్ళు తీసేస్తున్నాం. ఎస్, ఎవడు పెట్టమన్నాడు, ఎవడు తీయమన్నాడు, మీరు ఎందుకు కంటిన్యూ చేసిర్రు? కత్తికి ఇరువైపులా ఉంటుందండి పదును, ఒక దిక్కే ఉండదు. సో ఇద్దరు చూసుకోవాలి, బొమ్మ బొరుసు కూడా ఉంటుంది ఒక నాణ్యం మీద. మీరు ప్రతిసారి మీరు వాళ్ళని అనడం వీళ్ళని అనడం ఇట్లా టార్గెట్ చేయడం రైట్, ఇది చాలా తప్పు. ఎవరు అవునన్నా కాదన్నా దీన్ని ఒప్పుకోవాల్సిందే. ఎందుకు అంటే దీనివల్ల చాలా ఇబ్బంది తప్పించి నిజంగా మంచి అంశాలు ఒక్కటి కూడా చర్చ చేయలే ఈ అసెంబ్లీలో. ఇదే నా ముఖ్యమైనటువంటి ఇంతసేపు చెప్తున్నటువంటి బాధ, ఆవేదన అంతా కూడా. అప్పులాంటివి అప్పుల మీద చర్చలు లేవు, విద్యార్థులంటే విద్యార్థుల మీద చర్చలు లేవు. ఈ గురుకులాలలో నేను అంటున్నా allu arjun పోయిరాలే, allu arjun పోయిరాలే, allu arjun పోయిరాలే, లేకపోతే సినీ ప్రముఖులు పోయిరాలే అంటున్నారు కదా. revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు నాయకులు కావచ్చు, ఇంకోలైనా కావచ్చు అంటారు కదా. నేను అడుగుతా ఉన్నా, ఏ ఒక్క గురుకులానికి ఏ మంత్రి పోయండి, ఏ ఒక్క గురుకులానికి ఏ మంత్రి పోయండి? గురుకులాలలో పురుగులన్నం తిని పాము కాట్లతో చచ్చిపోతా ఉన్నారు ఆడ. ఈడ చచ్చిపోయింది ఒక బిడ్డే, ఏ ఒక్క బిడ్డ అయినా ఇద్దరు బిడ్డలైనా ముగ్గురు బిడ్డలైనా ప్రాణం ప్రాణమే, దాన్ని కాదనలేం, దాన్ని తప్పు పట్టలేం. ఎస్, అక్కడ allu arjun ఎంత తప్పు ఉందో ప్రభుత్వాన్ని అంతే తప్పు ఉంది, దాన్ని మేము కాదనలేం, అది ఏకీభవిస్తున్నాం. అక్కడ allu arjun కూడా తప్పే అంటున్నాం.